Bhupalpally జిల్లాలో సింగరేణి కంపెనీ స్థాయి body building, weight lifting, power lifting పోటీలను భూపాలపల్లి సింగరేణి జనరల్ మేనేజర్ ఏనుగు రాజేశ్వర్ రెడ్డి ప్రారంభించారు. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ మినీ స్టేడియంలో పోటీలను ప్రారంభించినట్లు సింగరేణి జీఎం రాజేశ్వర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ సింగరేణి డివిజన్ స్థాయి క్రీడలను భూపాల్పల్లిలో నిర్వహించడం సంతోషకర విషయమని, క్రీడాకారులు స్నేహపూర్వకంగా క్రీడలు ఆడి సింగరేణి సంస్థను కోల్ ఇండియా స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలని, రెండు రోజుల పాటు జరిగే క్రీడల్లో గెలుపొందిన క్రీడాకారులను కోల్ ఇండియా స్థాయి పోటీలకు పంపించనున్నట్లు సింగరేణి జీఎం రాజేశ్వర్ రెడ్డి తెలిపారు.
సిఎంఓ నాయకులు అందరికీ కూడా గుడ్ మార్నింగ్. మీ అందరికీ తెలుసు, ఈ రోజు అంటే రే- ఈ రోజు ఇరవై మూడు, ఇరవై నాలుగు రెండు రోజులు మన భూపాలపల్లి ఏరియాలో అట్టహాసంగా company level body building, weight lifting and power power lifting పోటీలు జరుగుతున్నాయి. సో దీనికి ఏదైతే భూపాలపల్లిలో ఉన్నటువంటి పర్సనల్ డిపార్ట్మెంట్ మరియు క్రీడాకారులు, స్పోర్ట్స్ సూపర్వైజర్లు అందరూ కూడా చాలా చక్కగా అరేంజ్మెంట్స్ అనేది చేయడం జరిగింది. సో నిజంగా చూస్తే వాళ్ళ పరిచయం చేసుకున్నప్పుడు చాలా రకరకాల డిజిగ్నేషన్స్ వాళ్ళు ఉన్నారు. ఫిమేల్ అయితే మేనేజ్మెంట్ ట్రైనీస్ ఉన్నారు, జనరల్ అసిస్టెంట్స్ ఉన్నారు, ఇంకా హాస్పిటల్ స్టాఫ్ కూడా చాలా మంది ఉన్నారు. నిజంగా వీళ్ళందరినీ పరిచయం చేసుకున్నప్పుడు నాకు చా- ఇది చాలా ఆనందదాయకంగా ఉంది. అంటే ప్రతి ఒక్కరు కూడా సింగరేణిలో ఏదైతే స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నారో నేను ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి, నేను పార్టిసిపేట్ చేసినట్టయితే నేను ఒక సింగరేణికి ఒక మంచి పేరు తీసుకురావాలన్న ఉద్దేశంతో వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో నిజంగా ఇది చాలా ఆనందదాయకము. సో ప్రతి ఒక్క సింగరేణి ఉద్యోగి కూడా హెల్తీగా ఉంటేనే మనకు ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ అనేది వస్తుంది. సో ఈ ఆటల పోటీలు ఆడడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారు. సో తద్వారా సింగరేణికి ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ సాధించడానికి కూడా ఆస్కారం అనేది ఉంటుంది. సో దీనిలో ఎవరైతే ఫస్ట్ ప్రైజ్ సాధిస్తారో వారు కోల్ ఇండియా లెవెల్కు సెలెక్ట్ కావడం జరుగుతుంది. సో దానిలో రకరకాల ప్రైజులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. సో పర్టికులర్లీ భూపాలపల్లి ఏరియా విషయానికి వస్తే భూపాలపల్లిలో చాలా మంచి క్రీడాకారులు ఉన్నారు. సో కోల్ ఇండియా లెవెల్లో చాలా లాస్ట్ ఇయర్ కూడా చాలా ప్రైజులు రావడం అనేది ఈ, జరిగింది. సో నిజంగా సో భూపాలపల్లిలో ఇలాంటి సాంప్రదాయము ఆ, కోల్ కోల్ ఇండియా లెవెల్లో ఆల్రెడీ మనము ఇక్కడ ఆ, పోటీలు ఆర్గనైజ్ చేసుకున్నాము. ఈరోజు ఇప్పుడు సింగరేణి లెవెల్లో చేసుకున్నాము, చేసుకుంటున్నాము. సో డెఫినెట్గా భూపాలపల్లికి మంచి భవిష్యత్తు అనేది ఉంది. మీ అందరికి తెలుసు, సింగరేణి మన టార్గెట్, ఫ్యూచర్ టార్గెట్ వంద మిలియన్ టన్నులు పెట్టుకుంటాం. సో ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో వంద మిలియన్ టన్నులు అచీవ్ కావాలి. అలాగే ఆ వంద బేస్ చేసుకొని భూపాలపల్లి ఏరియాలో కూడా వంద లక్షల టన్నులు మనం టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్తున్నాము. సో ఒక టూ త్రీ ఇయర్స్లో ఇది మనకు సాధ్యం సాధ్యం కావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మనకు ఓసీ త్రీ ఏదైతే ఉందో అది thirty seven point five lakh tons E C capacity ఉంది. సో దానికి ల్యాండ్ అక్విజిషన్కి మేము ఆల్రెడీ మేము యాక్టివ్గా చేస్తున్నాము. ఆ ల్యాండ్ అక్విజిషన్ వస్తే డెఫినెట్గా ఇరవై లక్షల నుంచి.